ఏదో నా హైదరాబాద్ నగరం సేఫ్ అనుకొని నివసిస్తున్నటువంటి కోట్ల మందికి ఇలాంటి కబ్జా కోరుల వల్ల ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు, నాలాలు, చెరువులు, కుంటలని తేడా లేకుండా అడ్డగోలియ కట్టడాలు కట్టి ఎక్కడికక్కడ నీటిని కట్టల ద్వారా ఆపడం వల్ల నీరు ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో కుంభవృష్టి కురిసినప్పుడు వచ్చే ప్రమాదాన్ని మనం అనేక యూట్యూబ్ ఛానళ్ల ద్వారా, అనేక ఛానళ్ల ద్వారా బయోడైవర్సిటీలు వచ్చినప్పుడు జరిగే విపత్తును మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడున్న ప్రమాదం ఆర్థికమైనటువంటి ప్రమాదం కావచ్చు, కొంతమంది పేదల యొక్క గుండెలు మండినప్పుడు వాళ్ళు చేసే విధానము సిద్ధమైనటువంటిదే కావచ్చు. కానీ కానీ ఇలా రేపు ఒకవేళ విపత్తు ఏర్పడితే గనక కోట్ల మంది పేదలు, కోట్ల మంది అమాయక ప్రజలు జవ జల సమాధి, జీవ సమాధులయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వర్షాలు చెప్పిరావు. అనేక నగరాలు మనం చూసాం, ఏ నదుల ఒడ్డులో ఉన్నటువంటి వాటరు ఒక్కసారిగా కట్టినటువంటి కట్టలు తెంచుకున్నాయంటే ఎవడు ఆపలేడు, ఎవడి తరము కాదు. అలాంటి ప్రమాదాన్ని ముందే పసిగట్టి చెరువులను, కుంటలను, గొలుసుకట్టు చెరువులను, నాలాలను తమ పాను తాను చేసుకుంటూ వదిలేసి మనము జీవ వైవిధ్యానికి అడ్డుకట్ట కాకుండా అది సాఫీగా జరిపించుకుంటూ ఒక ఆరోగ్యకరమైనటువంటి, ఆహ్లాదకరమైనటువంటి భూగర్భ వేడి లేకుండా చెరువులలో నీళ్లు నిండి ఉండడం వల్ల ప్రజల యొక్క జీవితాన్ని సుభిక్షంగా ఉండే అవకాశాలు ఉంటాయి. కానీ ఇక్కడ చాలా మంది ఈ హైదరాబాద్ నగరంలో కబ్జా కోరులు, ఎవరైతే మనము హీరోలని, ఎవరైతే మనకు రోల్ మోడల్ అని, పెద్ద పెద్ద కోటీశ్వర్లని, వాళ్ళకు డబ్బులు ఎలా వస్తాయో మనకు అర్థం కాని పరిస్థితికి ఇప్పుడు సగానికి సగం మందికి ఈ దేశంలో లుచ్చాగాళ్ళు, దొంగలు కబ్జాల ద్వారానే వీళ్ళు సంపాదిస్తూ ఉన్నారు. కబ్జాల ద్వారా ఇలా ప్రకృతి కోసం చెరువులు కానీ, కుంటలు కానీ, బఫర్ జోన్లు కానీ, నాలాలు కానీ, ఇలా ఎఫ్టీఎల్ కానీ ఒక సిస్టమ్ ప్రకారంగా ఒక అద్భుతమైన సైంటిఫిక్ ఫిగర్తో హైదరాబాద్లో నిర్మాణాలు ఉంటే వాటన్నిటికీ పాతర చేస్తూ, వాటన్నిటిని నాశనం చేస్తూ ఇలా జలగల్లాగా బట్టి భవిష్యత్ తరాలను ఆగం చేయాలనుకున్నటువంటి ఇలా భవనాలు చూసి మనం ఒర్ర ఒర్ర ఏడ్చుడు కాదు. ఇలా నేడు సిమెంటే కావచ్చు, నేడు ఆర్థిక నష్టం జరగవచ్చు, కానీ భవిష్యత్తులో ప్రాణ నష్టం బీభత్సంగా ఉంటుంది. ఈ కట్టడాలను ఉపేక్షిస్తే, వీళ్లను ఆచితూచి మనము పోనీలే అనుకుంటే వచ్చేటువంటి ప్రమాదం పెనుభూతంగా మారి హైదరాబాద్ను కబలించేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ హైదరాబాద్ నగరంలో ఈ ఆక్రమణలు ఎప్పుడు వచ్చాయంటే కేసీఆర్ ప్రేడ్లో ఇవ్వడి మువ్వడిగా అందరికీ పైసలకు ఎగబడి కేసీఆర్ ప్రభుత్వం డబ్బులను తెలంగాణ రాష్ట్రాన్ని నిలువు దోపిడీ చేసింది, నాలాలను అమ్ముకుంది, బఫర్ జోన్లను అమ్ముకుంది, వాటికి పర్మిషన్లు ఇచ్చి వాళ్ళకి గుంటల లెక్క లెక్క కట్టి డబ్బులు వసూలు చేసి జీవ వైవిధ్యాన్ని, హైదరాబాద్ భవిష్యత్తును నాశనం చేస్తూ జలగల్లాయి హైదరాబాద్ను పట్టి పీడించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇలా సిగ్గు లేకుండా యూట్యూబ్ చాటున, పేదల చాటున సిగ్గు లేకుండా కుక్కల్లాగా మొరుగుతా ఉన్నారు. మీకు దమ్ముంటే కొజ్జల్లా మాట్లాడాల్సిన అవసరం లేదు. మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే హైదరాబాద్కు హైడ్రా మంచిదా చెడ్డదా? కబ్జాలే కబ్జాలే మీరు కబ్జాలనే ప్రోత్సహించాలనుకుంటే, మీరు బఫర్ జోన్ల యొక్క ఆక్రమణలు ప్రోత్సహించాలనుకుంటే, మీ ఎఫ్టీఎల్ ఆక్రమణలు మీరు ప్రోత్సహించాలనుకుంటే, ఈరోజు మీరు దమ్ముంటే మేము వీటన్నిటికీ మేము అనుకూలమే, మా పనే ఇంత, మా పాలనను ఇవే చేస్తాం, హైదరాబాదు భవిష్యత్ తరాలు ఏమైపోయినా పర్వాలేదు, రేపు ఒక పదేళ్ల తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత వచ్చినటువంటి వాతావరణ మార్పుల్లో ఒక్కసారి కుంభవృష్టి కురిస్తే హైదరాబాదు నగరం నేల మట్టం అయిపోయినా పర్వాలేదు, ఇందులో హైదరాబాద్లో నివసించే పే మనుషులు మొత్తం చనిపోయినా పర్వాలేదు, ప్రస్తుతానికి ప్రస్తుతానికి మేము కూల్చివేతలను వ్యతిరేకిస్తాం. మా బతికే మా బతికే కబ్జా కోరు బతుకు, మా బతికే నాలాలను ఆక్రమించే బతుకు, మా బతికే ఎఫ్టీఎలను ఆక్రమించే బతుకు, మా బతికే ఇలా బఫర్ జోన్లను బఫర్ జోన్లను ఆక్రమించి ఇలా వాటన్నిటికీ బీఆర్ఎస్ ప్రభుత్వము ఇలా పర్మిషన్ ఇచ్చింది, ఎల్ఆర్ఎస్ ఇచ్చింది.